దైవ దీవెన శ్రోతలందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియరా, అందరికీ తెలుసు, నవంబర్ అంటే అందరికీ తెలిసిందే, కృతజ్ఞత కానుకల పండగ. మరి ఈ పరిచర్య ద్వారా ఎవరైతే దీవించబడుతున్నారో దయచేసి మీ అమూల్యమైన సహకారం మాకు అందించండి, కానుకలు అందించండి. మరి మా తండ్రి గారి దగ్గర నుంచి వస్తున్న ఈ పరిచర్య మరి కుమారులను మేము కొనసాగిస్తూ ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో శ్రమలు, మాకెంత అనారోగ్యమైనా కూడా మరి దైవదీవెన శ్రోతలకి మేము వాక్యం అందించాలనే ఉద్దేశంతో మరి రోజు ప్రతి దినము కూడా రికార్డ్ చేస్తూ మరి మేము అన్నిటికీ ట్యూన్ చేసి మళ్ళీ మేమందరికీ వాట్సాప్లో, యూట్యూబ్లో వాక్యాలు అందిస్తున్నాం. మరి ఎంత కష్టపడుతున్నాం. ఒకవేళ మీరు మా యొక్క వాక్యాల ద్వారా, మీ పరిచర్య ద్వారా, దేవుని మాటల ద్వారా బలపడితే మీ అమూల్యమైన కానుకలను ఈ కానుకల పండుగలో కృతజ్ఞత తెలపవలసిందిగా కోరుచు ఉన్నాను. సంవత్సరంలో ఒక్కసారి మనం ప్రభు కృతజ్ఞత తెలుపుతాం కనుక దయచేసి మీ యొక్క thanks giving కృతజ్ఞతను ప్రభుకి తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. మా యొక్క సిబ్బంది వాళ్ళు అన్ని విధాలు కూడా మీకు సహకరిస్తారు. ఒకవేళ అకౌంట్ డీటెయిల్స్ కావాలనుకుంటే మాకు ఫోన్స్ చేయండి. నంబర్ 8121333222, 8121333222 అనే నెంబర్కి దయచేసి మీరు ఫోన్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మా బృందం వాళ్ళు రెస్పాండ్ మీకు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తారు. అలాగే ఫోన్పే, గూగుల్ పే కూడా ఉంటుంది. మీ అమూల్యమైన సహకారం దయచేసి మాకు తెలియజేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. మా డిసెంబర్ నెలలో సువార్త సభలు పెడుతున్నాం. మరి వాటి కొరకు ప్రతి ఒక్క రూపాయి కూడా వినియోగిస్తాం కనుక దయచేసి ఆ సువార్త సభల నిమిత్తము కృతజ్ఞతగా ప్రభుకి మీ కానుకలను తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. God bless you. Bibles అందరూ కూడా తెరవండి. లేవియా కాండము తెరుద్దాం. మోషే గారు రాసిన లేవియా కాండము 6వ అధ్యాయము, 6వ అధ్యాయము 12, 13 వచనాలు చదువుకుందాం. బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదట. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలి యొక్క పశువును క్రొవ్వెను దహింపవలెను. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. దేవుడి వాక్యముతో మనందరితో కూడా మాట్లాడిన గాక. లేవియా కాండము 6వ అధ్యాయం మొత్తము కూడా చదివినట్లయితే పాపానికి ఏదైతే బలిపీఠములు ఉంటాయో మొత్తము కూడా దేవుడు మోషేకి ప్రతి ఒక్క వివరణ కూడా తెలియజేస్తూ వస్తున్నాడు. మీరు సాధ్యమైతే పంచకాండాలు అనగా ఆది కాండము, నిర్గమకాండం, లేవి కాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండం, ఇవేదైతే 5 కాండములు కనబడుతున్నారో యూదులు దీన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. దీన్ని టోరా అంటూ ఉంటారు. ఈ టోరా అన్న దాన్ని పట్టుకునే యేసు ప్రభువారి సువార్త పర్యటనలో 3.5 సంవత్సరములు యూదులందరూ కూడా ఈ టోరాను పట్టుకునే యేసు ప్రభువాన్ని ప్రశ్నల ద్వారా అనేక రకాలుగా శాస్త్రులు కావచ్చు, యాజకులు కావచ్చు, యేసు ప్రభువాన్ని ప్రశ్నలతో చంపుకుంటూ వెళ్ళిపోయారు, ప్రశ్నలతో శోధించుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకంటే యూదులు ఎక్కువగా పాటించేది ఏంటంటే, యూదులు ఎక్కువగా కూడా అనుసరించేది ఏంటంటే ఈ పంచకాండాల్ని ఖచ్చితంగా వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. తర్వాత అన్నీ కూడా చరిత్రలోకి వస్తూ ఉంటాయి, తర్వాత అన్నీ కూడా నేర్చుకుంటారు. కానీ ఖచ్చితంగా ఒక మనిషి ఎలా జీవించాలి, ఒక మనిషి అనేవాడు ఎలా బ్రతకాలి, బ్రతికిన దానికి పాపము చేసిన తర్వాత ఆ పాపానికి విమోచనగా మనిషి ఏమి చేయాలి, ఎలాంటి పశువులు వధించాలి, మనిషి అనేవాడు ఎలా నీతిమంతుడిగా బ్రతకాలని చెప్పి దేవుడి నుంచి వచ్చిన ప్రతి మాటలన్నింటినీ కూడా మోషే పంచకాండాల ద్వారా, అనగా ఈ టోరా అనే ఒక దాని ద్వారా ఈ ఐదు యొక్క అధ్యాయంలో ఆయన ఈ యొక్క ఐదు గ్రంథాలలో ఆయన రాసుకుంటూ వచ్చి ఉన్నాడు. ఇక్కడ మనందరికీ కూడా కనబడుతున్న వాక్యం లేవీయ కాండము 6వ అధ్యాయం 12-13లో బలిపీఠం ఏమవ్వకూడదట? ఆరిపోకూడదు. చెప్పండి గట్టిగా, ఆరిపోకూడదు. ఈరోజు నేను తీసుకున్న పదం ఏంటంటే ఆరిపోకూడదు. ఏమైపోకూడదు? ఆరిపోకూడదు అనే ఒక పదాన్ని తీసుకుని నా వాక్యాన్ని మీ అందరికీ బోధిస్తాను కనుక జాగ్రత్తగా దీన్ని ఆలకించవలసిందిగా కోరుచు ఉన్నా. ఈ లేవీయ కాండం 6వ అధ్యాయం మొత్తం కూడా చూసినట్లయితే మోషేకి దేవుడు కొన్ని మాటలు సెలవిచ్చాడు. దహన బలి ఎలా చేయాలి, ఎలాగ దేవుని యొక్క ఆ యొక్క పశువును వధించాలి, ఏ పాపములకు ఏ యొక్క దహన బలి అర్పించాలో ప్రతి ఒక్కటి కూడా వివరిస్తూ యాజకుడికి ప్రాముఖ్యమైన పని దేవుడు ఇచ్చింది ఏంటంటే ప్రతి దినము కూడా నిత్యము బలిపీఠం ఎలాగుండాలట? మండుచునే ఉండాలి, ఆరిపోకూడదు. 24x7 పొద్దున్న, మధ్యాహ్నము, సాయంకాలము, రాత్రి వేళ, రాత్రంతా కూడా ఖచ్చితంగా దహన బలి అనేది ఆరిపోకుండా అలాగ నిత్యము మండుచునే ఉండాలని చెప్పి ఇక్కడ మోషేకు దేవుడు ఆజ్ఞ ద్వారా, ఒక వాక్కు ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం అందరము కూడా ఈ యొక్క బైబిల్ అనుసరిస్తున్న మనందరూ కూడా మనం బలిపీఠాలు కట్టట్లేదు, కానీ కొత్త నిబంధన ప్రకారముగా, కొత్త నిబంధన కాల ప్రకారముగా మన హృదయాన్నే దేవుడు ఒక బలిపీఠంగా మార్చుకున్నాడు. హల్లెలూయా. మన హృదయంలో ఉన్న బలిపీఠం ఏదైతే ఉంటుందో అది నిత్యము ఎలాగుండాలట? వెలుగుతూనే, మండుచుంటూనే ఉండాలి, మండుతూనే ఉండాలి, అది ఆరిపోకూడదు. ఈరోజు మన హృదయం అనే బలిపీఠము ఆరిపోయిందా లేకపోతే మండుచూ ఉంటుందా? ఈరోజు మన హృదయం అనే బలిపీఠం అనగా మనం ఏదైతే ఆత్మీయంగా పరిపక్వతతో ముందుకు వెళ్తున్నామో, ఆత్మీయంగా మన జీవితాన్ని కొనసాగిస్తున్నామో అది నిత్యము కాలుతూ ఉంటుందా, అనగా నిత్యము మండుతూ ఉంటుందా, లేకపోతే ఆరిపోయే దీనస్థితిలో మనందరూ కూడా పడిపోయామా? ఈరోజు మీ అందరికీ నేను చెప్పడానికి గల కారణం అనగా చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే చాలామంది బలిపీఠాలు ఆరిపోయాయి. ఏదో ప్రార్థన మొక్కుబడిగా చేసుకుంటున్నారు, ఏదో కానుక మొక్కుబడిగా పెడుతున్నారు, వాక్యాన్ని చదువుతున్నారు, కానీ వాళ్ళ బలిపీఠాలు అనగా వాళ్ళ హృదయములు ఆరిపోయిన పరిస్థితిలో, ఆత్మలు ఆరిపోయిన పరిస్థితిలో ఉన్నాయి. ఈరోజు నేను వాటిని వాటిని టచ్ చేయట్లేదు, కానీ అసలు ఆరిపోవడానికి గల కారణాలేంటి? అసలు మన జీవితంలో ఆ బలిపీఠము నిత్యము మండుచుండాలని చెప్పి దేవుడు ఏదైతే మోషే ద్వారా ఇచ్చిన వాక్ ఏదైతే ఉందో ఆ వాక్కు మన జీవితంలో ఆత్మీయంగా ఎందుకు నెరవేరలేకపోతుంది? ఆత్మీయంగా మన జీవితంలో ఎందుకు మన హృదయంలో ఆ మంట అనేది ఎందుకు ఉండట్లేదు? ఆ యొక్క మండుచున్న ఆ యొక్క బలిపీఠం మన హృదయంలో ఎందుకు ఉండట్లేదో కొన్ని కారణాలు మీ అందరికీ ఈ దినమున వివరించి నా వాక్యాన్ని మీ అందరూ కూడా ముగించులోకి తీసుకుని వస్తాను. చూద్దాం, కొన్ని కారణాలు మీ అందరూ కూడా ఈ దినమున చూపిస్తాను. ఎందుకు మన హృదయాలు ఆరిపోతున్నాయి? దేనివల్ల మన బలిపీఠములు ఆరిపోతున్నాయి? దేవుడు 24 గంటలు కూడా ఖచ్చితంగా బలిపీఠం ఎలా ఉండాలని చెప్పేశాడు? అది మండుతూనే ఉండాలి. యాజకుడు చేయవలసిన పని ఏంటంటే అది ఆరిపోకుండా, అది ఎటువంటి పరిస్థితులు పోకుండా చక్కగా ఎప్పుడు కూడా బగబగ బగబగ మండుతూనే ఉండాలి. ఈరోజు మన ఆత్మని హృదయము మన హృదయములో ఆరిపోవడం గల కారణాలు ఒక్కొక్కటిగా చూద్దాం. తెరవండి బైబిల్స్ అందరూ కూడా యోబు గ్రంథము తెరుద్దాం. యోబు గ్రంథము 18వ అధ్యాయము, యోబు గ్రంథము 18వ అధ్యాయం 5వ వాక్యం చదవండి. భక్తిహీనుల దీపము గమనించండి, ఆర్పివేయబడును, వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపకపోవును. చాలు. భక్తిహీనుల యొక్క దీపం ఏమైపోద్దట? గట్టిగా చెప్పండి, ఆర్పివేయబడుతుంది. మొట్టమొదటిగా మనందరి జీవితంలో హృదయం అనే బలిపీఠము ఆరిపోవడం గల మూల కారణము, మనందరి జీవితంలో బలిపీఠము పూర్తిగా నశించిపోవడానికి, మండుచున్న ఆ యొక్క దేవుని యొక్క ఆజ్ఞ రాకపోవడానికి గల మొట్టమొదటి కారణం ఏంటంటే భక్తిహీనులుగా జీవించడం వల్ల. ఎలా జీవించడం వల్లట? భక్తిహీనులుగా జీవించడం వల్ల. యోబు గ్రంథము 4వ అధ్యాయం నుంచి 32 అధ్యాయం వరకు చూసినట్లయితే మొత్తము కూడా యోబుకి తన స్నేహితులకి జరిగిన సంభాషణ మొత్తము కూడా యోబు 4వ అధ్యాయం నుంచి 32 అధ్యాయం వరకు కనబడుతూ ఉంటాయి. అక్కడ మొత్తం జోఫరు, బిల్దదు, తర్వాత ఎలీఫజు వచ్చి యోబుని ఎంతగా అవమానించారో, యోబుని ఎన్ని మాటలు అన్నారో, ఒక్కొక్కరు కూడా యోబుని ఒక ఎలీఫజు తిట్టడం, యోబు దానికి తిరిగి సమాధానం ఇవ్వడం, జోఫర్ తిట్టడం, తిరిగి సమాధానం ఇవ్వడం, బిల్దదు తిట్టడం, ఇప్పుడు దీనికి సమాధానం ఇవ్వడం. ఇక్కడ బిల్దదు అనే ఒక స్నేహితుడు యోబుని ఒక రకంగా తిడుతున్నాడు, ఒక రకంగా చాలా మాటలు అంటున్నాడు. ఎవరే నీ యొక్క భక్తిహీనత వల్లే కదా ఇదంతా జరిగింది, మేము ఇలాగొచ్చి చెప్పుతున్నా కూడా నీ యొక్క అసలు చెవులకి పట్టట్లేదని చెప్పి మాట్లాడుతూ మీకు వచ్చిన మొత్తం అధ్యాయం మొత్తం కూడా చదివితే వారి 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 అని కనబడతారు. ఈ వారి అనే స్థానంలో ఎవరిని పెట్టుకుంటారు? నేను అని కాదు, భక్తిహీనులు పెట్టుకోండి. ఎవరిని పెడతారు? భక్తిహీనులు పెట్టుకోవాలి. ఇక్కడ బిల్దదు అనేవాడు భక్తిహీనత కోసం మాట్లాడుతున్నాడు. భక్తిహీనులు ఎలా నశించిపోతారు, భక్తిహీనుల యొక్క జీవితం ఎలాగుంటుంది, భక్తిహీన యొక్క జీవితము వాళ్ళ పతనంలోకి ఎందుకు వెళ్తారని చెప్పి ప్రతి ఒక్కటి కూడా యోబుకి ఒక రకంగా క్లాస్ పీకేస్తున్నాడు బిల్దదు అనేవాడు. ఇక్కడ మనం అందరూ కూడా చూసినట్లయితే భక్తిహీనత అనే ఒక దీపము ఆ యొక్క భక్తి జీవితం పూర్తిగా ఏం చేస్తుందట?
ఆర్పివేస్తుంది. చాలా మంది జీవితంలో ఒక తెలియని భక్తిహీనతలోకి వెళ్ళిపోతున్నారు. అసలు భక్తిహీనత అంటే ఏంటండి? భక్తిహీనత అంటే అసలు మనం దాన్ని ఎలా జస్టిఫికేషన్ ఇవ్వాలి, ఎలాగ దాన్ని ఒక మీనింగ్ఫుల్గా తీయాలంటే, గమనించని ప్రార్థన చేసేస్తే భక్తి కాదు, లేకపోతే వాక్యం చదివేస్తే భక్తి కాదు, లేకపోతే మందిరానికి వచ్చేస్తే భక్తి కాదు. వాక్యాన్ని చదివిన నీవు వాక్యానుసారముగా జీవించడమే భక్తి. ప్రార్థన చేస్తున్న నీవు ప్రార్థనాపూర్వకంగా జీవించడమే భక్తి. అనుదినము కూడా దేవుని యొక్క మందిరంలో ఉండాలి. ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారము, ప్రతి బుధవారం దేవుని మందిరంలో ఉంటాను. నీవు ఏదైతే దేవుని యొక్క సంఘం యొక్క నియమాలకు ఎటువంటి ఉల్లంఘన లేకుండా దాన్ని అనుసరిస్తావో దాన్నే భక్తి అని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉన్నారు. గమనించండి, చాలా మంది జీవితంలో భక్తిహీనులుగా మారిపోతున్నారు. నేను ఇంత ఇచ్చేసాను, అంత ఇచ్చేసాను, అంత పెట్టేశాను, ఇంత పెట్టేశాను, అలా చేస్తానని చెప్పేసి చెప్పుకుంటున్నారు. కానీ ఇది వేషధారణలోకే వస్తుంది. దేంట్లోకి వస్తుంది? వేషధారణలోకి వస్తుంది. ఇక్కడ దేవుడు మాట్లాడనగా బిల్దద్ అనేవాడు మాట్లాడుతూ వారి వారి మొత్తం అనగా భక్తిహీనులకి జరిగే పరిణామాలు మొత్తం కూడా ఎలాగుంటాయో ఒకసారి ఇంటికి వెళ్ళి చదవండి. ఇక్కడ గమనించినట్లయితే భక్తిహీనుల యొక్క దీపం పూర్తిగా ఆరిపోతుంది. నీ దీపం ఆరిపోవడం గల కారణం ఏంటి తెలుసా? నీ జీవితంలో హృదయం అనే బలిపీఠం పూర్తిగా ఆరిపోయి సొమ్మసిల్లిపోయి నువ్వు ఆధ్యాత్మిక ముందుకు వెళ్ళలేకపోవడం గల మూల కారణం ఏంటంటే నీ యొక్క భక్తిహీనత వల్లే. దేని వల్లట? భక్తిహీనత వల్ల. గమనించండి, మరి మనం భక్తి పరులుగా ఎలా మారాలి? మనందరం కూడా దేవునికి భక్తి చేసే వారికి ఎలాగుండాలి? మొట్టమొదటిగా దేవుని యొక్క కట్టడలను అనుసరించాలి. ఏటి అనుసరించాలట? దేవుని యొక్క కట్టడలు నిత్యము. ఎప్పుడట? అప్పుడప్పుడు కాదు, నిత్యము అనుసరించాలి. దేవుని యొక్క కట్టడలను ఎవరైతే నిత్యము అనుసరిస్తారో వాళ్ళు ఖచ్చితంగా భక్తికరమైన మార్గంలోకి వస్తారు. రెండోదిగా విసుగక ప్రార్థన చేయాలట. ఏటి చేయాలట? విసుగక ప్రార్థన చేయాలి. లూకా సువార్త 18:1 ఉంటుంది కనుక విసుగక మీరు అందరూ కూడా ఏం చేయాలి? నిత్యము ప్రార్థన చేయాలి. ఏం చేయాలట? నిత్యము ప్రార్థన చేయాలి. చాలా మంది కూడా శ్రమలు వస్తే భయపడిపోతారు, శ్రమలు వస్తే బాధపడిపోతుంటారు, ఇబ్బంది వస్తే కొంచెం జంకుతూ ఉంటారు. దానికి గల కారణం ఏంటంటే నీలో ఏం ఆరిపోయింది చెప్పండి గట్టిగా? మొత్తం బలిపీఠం ఆరిపోయింది. అందుకనే భయపడిపోతున్నావు, అందుకనే సమస్యలు పోతున్నావు, అందుకనే చిన్న వ్యాధి వచ్చినా చిన్న బాధ వచ్చినా దానికోసం ఎక్కువగా ఆలోచించేస్తున్నావు. గమనించండి, శ్రమ వస్తే దావీదులో నించోవాలంతే. హల్లెలూయా. ఇబ్బంది వస్తే మోషే ఎర్ర సముద్రం ముందు ఎలాగైతే కర్ర పట్టుకుని నించున్నాడో అలా నించోవాలంతే. హల్లెలూయా. గమనించండి, ఈరోజు అలాంటి భక్తి మీలో ఉండాలి. ఆ కట్టడలను అనుసరించాలి, విసుగక ప్రార్థన చేయాలి. మూడోదిగా దేవునిపై ఆశ కలిగి ఉండాలి. ఏటి ఉండాలట? ఆశ కలిగి ఉండాలి. సన్నిధికి వస్తున్నారు, మరి పరిశుద్ధ గ్రంథం అనగా పరిశుద్ధ మందిరానికి వస్తున్నారు. వచ్చేటప్పుడు మీరు అందరూ కూడా ఎలా రావాలి?
ప్రభు నా జీవితంలో కార్యములు అద్భుతాలు చేయాలని వస్తారా? అఫ్ కోర్స్ ఖచ్చితంగా వస్తారు. కానీ దానికంటే ముందు ఈరోజు నాతో నువ్వు ఏం మాట్లాడుతున్నావు ప్రభువా, ఈరోజు నీ వాగ్దానం నాకేం ప్రకటిస్తున్నావు ప్రభువా, ఈరోజు నా జీవితం కోసం ఎలా మాట్లాడిపోతున్నావు ప్రభువా అని చెప్పి మీరు మందిరానికి ఎలా రావాలట? ఆశతో రావాలి. చాలామంది అండి మందిరాలకి ఎందుకు వస్తారంటే అమ్మాయిలు చూడడానికి వస్తారు, చీరలు చూడడానికి వస్తారు, లేకపోతే ఎలాగుందో స్టేజ్లు ఎలాగేసినా చూడడానికి వస్తారు, పాస్టర్ గారిని చూడడానికి కూడా వస్తారు. దేనికి చూడడానికి వస్తారు? పాస్టర్ గారిని చూడడానికి కూడా వస్తారు. కడి పెట్టాడా, నెక్లెస్ వేసి అంటే గొలుసెట్టాడా, అదెట్టాడా, ఇదెట్టాడా అని చూడడానికి, దాని పరిశోధన చేయడానికి, ఈడు వేసిన దానికి, ఈడికి వచ్చిన కానుకలకి దానికి సెటిల్ అవుతుందా లేదా ఎంతోమంది అండి, ఎంతోమంది చూస్తూ ఉంటాం. ఒకరోజు ఒక సంఘానికి ప్రార్థనకి వెళ్ళిన తర్వాత ఆ వాక్యం అయిపోయింది. ఒక తల్లిగారు బాగా తెలిసిన ఆమె, చాలా అంటే చాలా క్లోజ్, జాను జిగిర అంటారు చూడండి, అంత క్లోజ్. ఆవిడ నా దగ్గరికి వచ్చేసి అద్భుతంగా వాక్యం చెప్పి, నేను ఇంకా వాక్యం కోసం మాట్లాడుతుందేమో అనుకున్నా, అంతా అయిపోయింది. అది అంటుంది, ఏటి బాబు కిందటి సంవత్సరం వచ్చావు, ఒక బ్రాస్లెట్ పెట్టుకుని వచ్చావు, ఇప్పుడు వచ్చావు ఇంకో బ్రాస్లెట్ పెట్టుకుని వచ్చావు, రెండు కొన్నావా ఒకటి కొన్నావా, దాన్ని మార్చేసావా, ఎక్కడ కొన్నావు, లలిత గిలిత గలిత అన్నీ అడిగేస్తుంది. అంతే. ఎంత కాన్సన్ట్రేషన్ అమ్మా, నా మీద కాదు కాన్సన్ట్రేషన్, ఆయన మీద కాదు, లేని ఆవిడ మీద కాదు, ఎవరిపైన ఉండాలి మీకు పూర్తిగా దేవునిపైనే ఆశ కలిగి ఉండాలి. మందిరానికి వస్తే ప్రభువా నీ సేవకుడి ద్వారా ఏం మాట్లాడుతావు, ప్రభువా నీ సేవకుడి నోటి ద్వారా ఏమి సెలవిస్తావు, ప్రభువా నీ సేవకుడి ద్వారా ఎలాంటి మాటలు నాకు మాట, ఒకవేళ సేవకుడి నోట్లోంచి గద్దింపే మాటలు వస్తే, సేవకుడి నోట్లోంచి కానీ ఒకవేళ మీ యొక్క జీవితాన్ని సరిచేసే మాటలు వస్తే దానికి ఖచ్చితంగా విధేయత కలిగి దానికి లోబడి ఉండండి. అది భక్తి జీవితంలోకే వస్తుంది. నా కోసం చెప్తున్నాడు ఏంటి, వీడికి ఒళ్ళు పొగరు ఎక్కువైపోయింది, వీడికి ఎక్కువ చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు అని చెప్పేసి ఒకవేళ కానీ సేవకుడు చెప్పే మాట కానీ తృణీకరించినట్లయితే మీరు ఏ జాబితాలోకి వచ్చేస్తారు? భక్తిహీనుల యొక్క జాబితాలోకి వస్తారు. ఒకవేళ సేవకుడు కానీ గద్దిస్తే, సేవకుడు కానీ బోధిస్తే, అది నీ హృదయానికి పూర్తిగా తాకుతున్నట్లయితే, మీ హృదయాన్ని పూర్తిగా అది కొంచెం లోనే మీ జీవితాన్ని మాట్లాడుతున్నట్లయితే, దాన్ని సరిచేసుకున్నట్లయితే మీ జీవితం చాలా చక్కగా ఉంటాయి. చాలామంది కూడా ఈ మూడు కట్టడలు ఏదైతే దేవుని యొక్క కట్టడలను ఉల్లంఘించడం కావచ్చు, విసుగక ప్రార్థన చేయకపోవడం కావచ్చు, దేవుని దగ్గరికి ఆశతో రాకపోవడం కావచ్చు, ఈ మూడు లేకపోవడం వల్ల వాళ్ళ బలిపీఠం ఏమైపోతుందంటే పూర్తిగా ఆరిపోతుంది. గమనించండి, మనం అందరు బలిపీఠాలు ఎప్పుడు కూడా వెలగాలంటే ఆయన కట్టడలను మీరు అందరూ కూడా అనుసరించండి. విసుగక నిత్యం మీరు అందరూ కూడా ఏం చేస్తారు? ప్రార్థన చేయండి. ప్రతి దినము కూడా దానియేలు ముమ్మారు ప్రార్థన చేసేవాడండి. ఆ ముమ్మారు ప్రార్థనే సింహబోన్లో కాపాడేసింది. ఈ రోజు నీ శ్రమలో, నీ ఇబ్బందుల్లో, నీకు వస్తున్న కష్ట నష్టముల్లో నిన్ను కాపాడాలంటే విసుగక నువ్వేం చేయాలి? నిత్యము ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎప్పుడు ఎలా పనిచేస్తుందో తెలియదు. ప్రార్థన ఎప్పుడు ఎలా మనల్ని కాపాడేస్తుందో తెలియదు. ప్రార్థన ఎప్పుడు మన జీవితాల్ని మారుస్తుందో తెలియదు. కనుక నీ స్థితిగతులను మార్చేది, నీ బ్రతుకును మార్చేది, నీ పరిస్థితులు మార్చేది ప్రార్థనే. కనుక విసుగక నిత్యం మీరు అందరూ కూడా ఇప్పుడు నుంచి ఏం చేస్తారు? ప్రార్థన చేయండి. రోజుకి 2 సార్లు చేయండి. ఎన్నిసార్లు చేయండి? 2 సార్లు చేయాలి. సమయం ఉంటే ఎక్కువసేపు చేయండి. సమయం ఉంటే 3 సార్లు ప్రార్థన చేయండి. నేను చేస్తున్నానండి అని చెప్పేసి చాలామంది కూడా పడకలు ఎక్కే ముందు ప్రార్థనలు పెడతారు. చాలామంది కూడా పడక ముందు కూర్చొని సగం కాలు మడిచేసి సగం కాలు నేలకెట్టేసి, ప్రభువా ఈ రోజంతా కాపాడిస్తావు, నీకే వందనాలు, రేపటి దినాన్న చచ్చిపోకుండా లెక్క చక్కగా లేపు తండ్రి అని చెప్పేసి ప్రార్థన చేస్తారు. అది అయిపోద్ది. ఇది ప్రార్థన కాదు నా దృష్టిలో. ఇది అసలు ప్రార్థనే కాదు. చాలామంది చేసేస్తారు. కానీ ప్రార్థన ఎలాగుండాలో తెలుసా? మోకాలేసి నీ బలిపీఠం పూర్తిగా దేవునికి అర్పించే, నైవేద్యం అర్పించాలి. ఇది నా సంగతి, ఇది నా పరిస్థితి అని చెప్పి విలపించి దుఃఖముతో ప్రార్థన చేస్తారు చూడండి, అది నిజమైన ప్రార్థన. ఎడతెగక చేయమన్నాడు పౌలు. ఎలా చేయమన్నాడు? ఎడతెగక చేయమన్నాడు, విసుగక చెయ్యండి అన్నాడు. ఈరోజు మీరు అందరూ కూడా విసుగక ప్రార్థన చేస్తూ కట్టలను గైకొంటూ దేవుని దగ్గరికి ఆశతో వచ్చినట్లయితే మీరందరూ కూడా భక్తి పరులుగానే ఉంటారు. మీ హృదయం ఎల్లప్పుడూ కూడా నిత్యము మండుతున్న ఒక బలిపీఠంలాగే ఉంటుంది. హల్లెలూయా. మొట్టమొదటిగా మన జీవితంలో బలిపీఠము ఆరిపోవడం గల మొట్టమొదటి కారణము చూసినట్లయితే భక్తిహీనులుగా జీవించడం వల్ల. ఎలా జీవించడం వల్లట? భక్తిహీనులుగా జీవించడం వల్ల. రెండోదిగా మన జీవితంలో ఆ యొక్క బలిపీఠము ఆరిపోవడం గల కారణం, మన జీవితంలో దేవుడు ఏదైతే కొత్త నిబంధన ప్రకారము మన హృదయం అనే బలిపీఠం నిత్యము వెలుగుచుండాలి, నిత్యము మండుచాలని అన్నారో అది ఆరిపోవడం గల మూల కారణం రెండోదిగా చూసినట్లయితే సామెతల గ్రంథం 20వ అధ్యాయం తెరవండి. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 20వ వాక్యము చదువుకుందాం. తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకట్లు ఏమైపోద్దట? ఆరిపోతుందట. మొట్టమొదటిగా భక్తిహీనులుగా జీవించడం వల్ల మన యొక్క ఆ హృదయం అనే బలిపీఠం ఆరిపోతుంది. రెండోదిగా తల్లిదండ్రులకు విలువ ఇవ్వకపోవడం వల్ల. ఎవరికి విలువ ఇవ్వకపోవడం వల్ల? తల్లిదండ్రులకు విలువ ఇవ్వకపోవడం వల్ల, తల్లిదండ్రులకు కుటుంబానికి మనం గౌరవించకపోవడం వల్ల మన యొక్క భక్తి జీవితంలో ఆ దీపం ఏమైపోతుందట? ఆరిపోతుంది. రెండోదిగా ఇక్కడ సొలొమోను రాసిన అద్భుతమైన సామెతలు మనందరూ కూడా చూసినట్లయితే తన జీవిత సత్యం ఒక సూత్రాన్ని తెలియజేశారు. ఎందుకంటే సొలొమోను నిత్యమును తన తండ్రిని ఏం చేసేవాడు? చాలా ప్రేమించేవాడు. అబ్షాలోము ప్రేమించాడా? మొత్తం చచ్చిపోయాడు. అదోనియా అనేవాడు ప్రేమించాడా? చచ్చిపోయాడు. వీళ్ళకి అనేక మంది 19 మంది కుమారులు ఉన్నారు. వాళ్ళ గురించి పెద్ద ప్రస్తావన తీసుకురాలేదు. కానీ సొలొమోను గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే తండ్రిని తల్లిని అంతగా ప్రేమించాడు. తల్లిదండ్రులు అంతగా ప్రేమించుకుంటూ వాళ్ళు గణపరుచుకుంటూ వాళ్ళు అన్ని రీతిగా కూడా వాళ్ళ సుఖభోగాలు యందు వాళ్ళ పాలిభాగస్తులు సొలొమోను ఉన్నాడు. గనుక ఆయన జీవితాన్ని దేవుడు ఏం చేశాడు? గనుడుగా, ఆశీర్వాదకర్తగా దేవుడు మార్చుకున్నాడు. ఈరోజు మండుచున్న నీ బలిపీఠము ఆరిపోవడం గల కారణం ఏంటంటే, ముందు దేవుడికి విలువ ఇవ్వట్లేదు, రెండోదిగా దేవునికి ఇచ్చిన కుటుంబానికి కూడా ఏమవ్వట్లేదు, విలువ ఇవ్వరు. చాలామంది చూడండి, తల్లిదండ్రులు ఎంత దారుణంగా తిడతారంటే, తండ్రి ముందు తల్లి ముందు మీరు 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 అంటారు, అమ్మ నాన్న అంటూ ఉంటారు. అదే కానీ స్నేహితుల దగ్గరికి వచ్చేసరికి వాడి యాస మారిపోద్ది, వాడి భాష మారిపోద్ది. మా బాబు తినేస్తున్నాడు రా, మా అమ్మ తినేస్తుందిరా అని చెప్పేసి స్నేహితుల ముందు తల్లిదండ్రుని చాలా చులకన చేసి మాట్లాడుతుంటారు. ఇంకొంతమంది ఏంటంటే తండ్రికి కొంచెం చదువు లేదనో, లేకపోతే తల్లికి చదువు లేదనో, కుమారుడు కొంచెం చదువు ఎక్కువ చదివేశాడని చెప్పేసి, కుమార్తె ఎక్కువ చదువు చదివేశాడని చెప్పేసి కొంచెం వాళ్ళని చాలామంది కూడా చులకనగా చూస్తూ ఉంటారు. ఒకరోజు ఒక హాస్పిటల్కి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను? హాస్పిటల్కి వెళ్ళాను. ఒక తండ్రికి ఒక కుమారుడికి సంభాషణ జరుగుతుంది. వాళ్ళు దేనికోసం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. వాళ్ళు దేనికోసం మాట్లాడుతున్నారు, ఒకరి కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ సమయంలో వెయిట్ చేసిన సమయంలో కుమారుడు యొక్క సంభాషణ వింటుంటే నాకెంత కోపం వచ్చిందంటే, పాపం తండ్రికి కుమారుడు చెప్తుంది అర్థం కావట్లే. ఆ సమయంలో నాన్న మళ్ళీ చెప్పరా అంటే, ఓరు బాబు నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పేసి తండ్రిని అంటుంటే నిజంగా ఎంత కోపం. పాపం తండ్రి కూడా ఏం అనలేకపోతుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచాడు, కుమారుని అందరి ముందు తిట్టలేడు, కొట్టలేడు. గమనించండి, మీ తల్లిదండ్రులను ఎల్లప్పుడూ కూడా ప్రేమించండి. మోషేకు దేవుడిచ్చిన పదాజ్ఞల్లో మొదటి 4 అనగా నేను తప్ప వేరొక దేవుని ప్రేమించకూడదు, విగ్రహారాధన చేయకూడదు, వ్యర్థముగా నా నామాన్ని ఉచ్చరించకూడదు, ఆ యొక్క విశ్రాంతిని పాటించాలి. ఈ 3 దేవుని కోసమైతే ప్రప్రథమంగా అనగా మన జీవితంలో భూలోక పరంగా చూసినట్లయితే మొదటిగా దేవుడు ఐదోదిగా ఏ ఆజ్ఞ ఇచ్చాడు? తల్లిదండ్రులు ఘనపరచమన్నాడు. నీకున్న తల్లిని అనగా నువ్వు దీర్ఘాయుష్వంతుడు అవ్వాలంటే, నువ్వు ఆశీర్వాదకు కర్తగా మారాలంటే నీ తల్లిదండ్రులు నువ్వు ఏం చేయాలి? ఘనపరచాలి, వాళ్ళని సన్మానము చేయాలి, వాళ్ళని ఎల్లప్పుడూ కూడా ప్రేమించాలి. మదర్స్ డే అప్పుడు అమ్మతో ఫోటోలు ఎట్టడం, ఫాదర్స్ డే అయినప్పుడు ఎవరితో ఫోటోలు ఎడతారు చెప్పండి? నాన్నతో ఫోటోలు ఎట్టడం, ఇదంతా కూడా అక్కడక్కడ అక్కడక్కడ పెడుతూ ఉంటారు. కానీ నిజానికి తక్కువ రోజులన్నీ కూడా పట్టించుకుంటాడంటే అసలు చూడడు, నాన్న ఏం చేస్తున్నాడో తెలియదు, అసలు నాన్న ఏ మాత్రలు వేసుకున్నాడో కూడా ఎవరికి తెలియదు, కొడుకులకి కూతుర్లకి. అమ్మ ఏ మాత్రలు వేసుకుంటుందో కూడా తెలియట్లేదు చాలా మందికి కూడా. గమనించండి, దేవునికి ఇచ్చిన కుటుంబం అనగా తల్లి కావచ్చు తండ్రి కావచ్చు, ఎల్లప్పుడూ కూడా మీరు ప్రేమించండి. కుటుంబాన్ని అనగా భర్తలైన మీరు భార్యను ప్రేమించండి, భార్యలైన మీరు భర్తలను ప్రేమించండి, మీకు ఇచ్చిన పిల్లలను దీవించండి. మీ కుటుంబానికి మీరు అందరూ కూడా ఏమివ్వండి? విలువనివ్వండి. మనకి ఏంటంటే మన కుటుంబం మన చూడడం, పక్కింటోడికి సలహాలు ఇచ్చేస్తుంటాం, రే అలా చెయ్యి, ఇలా చేయి నేను చూసుకుంటాను, అలా చేయి నేను చూసుకుంటాను. ముందు ఇంట్లో భార్యకి తీసుకురాడు, ఏంటి ఇదే ఇడ్లీ తీసుకురాడు, పక్కింటోళ్ళకి ఏమంచి ఇడ్లీ అట్టమని చెప్తూ ఉంటారు. ఇలాంటి సలహాలు చాలామంది కూడా ఉత్తుత్తు సలహాలు. ఏ సలహాలు చెప్పండి? ఆ సలహాలు ఎన్ని ఎత్తారో ఎన్ని చేత. నా జీవితంలో నేను ఎవడి సలహాలు తీసుకోను. ఇవి చెప్తారు వినేస్తాను అంతే. అంత అయిపోయిన తర్వాత చేతులు. కానీ ఎవరి సలహా నేను తీసుకుంటాను? దేవుని సలహాయే. ప్రభువా నీ సలహా నాకు కావాలి. ఎదుటోళ్ళని ఎందుకు పాపం అగౌరవపరచను, ఎదుటోళ్ళని ఎందుకు పాపం బాధపెట్టడం, వాళ్ళు చెప్పిందంతా కూడా వింటాను. నచ్చితే దేవుని కృప, లేదా దాన్ని అలా పక్కన పెట్టి నాకు నచ్చినది అనగా తండ్రికి నా ఇష్టం అంటే ఎవరిష్టం? అది దేవుని ఇష్టమే. దేవుని యొక్క మహాకృప. ఎవరి సలహాలు తీసుకోకుండా నేను దేవుని సలహా తీసుకుని వెళ్ళాను కనుక నా తమ్ముడు నేను ప్రతి దాంట్లో విజయాన్నే ప్రభు చూపించాడు. హల్లెలూయా. గమనించండి, ఎవరికి విలువనివ్వండి? రెండోదిగా తల్లిదండ్రులకు విలువనివ్వండి. బైబిల్లోనండి ఎంతోమంది భక్తులు కనబడుతుంటారు. ఇస్సాకు ఎవరండి? ఇస్సాకు ఆయన జీవితం చూస్తే ఇస్సాకు అబ్రహాము కంటే ఇంకా దీవించబడడం గల కారణం ఏంటి తెలుసా? తండ్రికి ఏమై ఉన్నాడు? విధేయుడే ఉన్నాడు. తండ్రి మాటను నొల్లకుండా, తండ్రి మాటను ఆ జవదాటకుండా, తండ్రిని చెప్పిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. అన్ని విధాలు కూడా తండ్రి ఏ అమ్మాయిని తీసుకొస్తే ఆ ఏదైతే దాసుడైన ఎలియాజరు తీసుకొచ్చి పెట్టాడో ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. అంతేగాని నేను ఒక దాన్ని ప్రేమిస్తున్నాను, అలాంటి దాన్ని ప్రేమిస్తున్నాను, నేనైతే దాన్ని ఏదో నేను పెళ్లి చేసుకుంటాను, లేకపోతే బతకలేరట, ఏమవ్వలేరట. నాకు ఇలాంటి మాటలు వింటుంటే ఒక పక్కన నవ్వు, ఒక పక్కన కోపం వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు పాపం ఫోన్ చేసి, బాబు తీసుకొచ్చేసాడు, ఆవిడ లేకపోతే వీడు బతకలేడు అనేస్తాడని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలాంటి కబుర్లు రోడ్డు పక్కన తిరిగిన చాలామంది వాళ్ళు చెప్పండి. గమనించిన చాలామంది కూడా పిల్లలు కావచ్చు, కొంతమంది చేస్తున్న పొరపాట్లు ఏంటంటే పిల్లలకి కొంచెం ఆ స్వచ్ఛత, ఆ యొక్క స్వేచ్ఛ ఇవ్వడం వల్ల వాళ్ళ జీవితాలను చాలామంది నాశనం చేసుకున్నారు. గమనించండి, వాళ్ళు కూర్చోబెట్టి అన్ని చెప్పండి. మా నాన్నగారు నాకు చెప్పారు, రే ఇలా చేస్తే నీకు ఇలాగ అవుతుంది, ఇలాంటి పనుల్లోకి వెళ్తే అలాగ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు మా నాన్నగారు చెప్పినా కూడా మా నాన్న అలాగే చెప్తాను అనుకుని వెళ్ళాను. దాన్ని జల్ల తిన్న తర్వాత అప్పుడు సెట్ అయిపోయాను. అమ్మ మా నాన్న చెప్పిందే కరెక్ట్, మా అమ్మ చెప్పిందే కరెక్ట్ అని చెప్పి ఎప్పుడైతే సరవుతామో అలా ఉంటూ ఉంటారు. కానీ కుమారుడు పడిపోయే ముందు, కుమార్తె పడిపోయే ముందు, తల్లిదండ్రులకి ఏదైనా చేసే ముందు దయచేసి వాళ్ళు కూర్చోబెట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పండి. ఇస్సాకు అనేవాడండి, తండ్రికి ఎప్పుడైతే ఒక ఆజ్ఞ దేవుడి నుంచి వచ్చిందో, నీ కుమారుడిని ఇస్సాకు నాకు ఏం చేయి, బలర్పించి అన్నప్పుడు ఒక మాట మాట్లాడా? నేను రాను, నేనెందుకు వస్తాను, నువ్వు ఏడ్స్ అయిపోతున్నావు తెలుసు అని చెప్పేసి మాట ఉల్లంఘించుకుని వెళ్ళిపోయాడా? కట్టెలు మోసుకుని వెళ్ళిపోయాడు. చేతులు కట్టేసి ఆ కట్టెల మీద వేసినప్పుడు కూడా ఒక్క మాట తండ్రిని దూషించలేదు, ఒక్క మాట తండ్రిని ప్రశ్నించలే. ఆ విధేయత ఏదైతే ఉందో ఇస్సాకుని మెండుగా దీవించేసింది, ఆశీర్వదించింది, దీర్ఘాయుష్మంతుడయ్యాడు. అన్ని విధాలు కూడా అబ్రహాము కంటే దేవుడు తను ఉన్నతగా దీవించడం గల కారణం ఏంటంటే తల్లిని తండ్రిని ఏం చేశాడు? సన్మానించాడు, ప్రేమించాడు. సన్మానం అంటే చాలామంది అంటారు ప్రతి దినము కూడా ఒక షాలు, ఒక పండు, ఒక దాన్ని ఏమంటారు దండ వేసేస్తే ఇది సన్మానం. సన్మానం అంటే ఇది వాళ్ళ మాట వింటారు చూడండి, అది వాళ్ళకి సన్మానమే. తండ్రి తల్లి చెప్పిన మాటకి లోబడి వెళ్తాడు చూడండి, అది ఏంటో దేవుని దృష్టికి అది సన్మానమే. దేవుని మాటలు ఏవైతే తల్లిదండ్రుల నోటి నుంచి దేవుడు చెప్పిస్తున్నాడో దయచేసి ఆ మాటలు వినడానికి ప్రయత్నించండి. తల్లిదండ్రులకి దానికి మించిన సంతోషం కూడా ఉండదు, తల్లిదండ్రులకి దానికి మించిన ఆనందం కూడా ఉండదు. ఎందుకంటే నేను చెప్తే చేసాడండి, నేను చెప్తే మా అమ్మాయి పని చేసిందని వాళ్ళు ఎంతో మురిసిపోతుంటారు. నేను ఎప్పుడైతే నాకు మొదటి జీతం నాకు అందిందో మా నాన్నగారికి మా అమ్మగారికి నాకు ఇప్పుడు పెద్ద కోరిక ఏంటంటే నేను సంపాదించిన ఆయన సంపాదించిన ఖచ్చితంగా మా నాన్నకి అమ్మకి ఎదురు పెట్టాలి. నేను చేసిన మొట్టమొదటి పనికి నాకు ఉద్యోగంకి నాకు ఒక జీతం వచ్చింది. వచ్చిన జీతాన్ని మా నాన్నగారికి ఒక పంచి కొన్నాను, మా అమ్మగారికి ఒక చీర కొన్నారు. ఆ ఫోటో ఇప్పటికీ నా దగ్గర ఉంటుంది. మా నాన్నగారు ఎంత గర్వంగా చేశారంటే మేసాలు తిప్పి ఒక చైన్ బయట నెట్టి ఇలాగ ఒక రాయుడిలాగా ఒక రాయలసీమలాగా ఫోటో దిగారు. ఎంత సంతోషం అనిపించిందంటే ఆ తృప్తి మామూలుగా ఉండదు. గమనించండి, చేసిన చిన్న ఉద్యోగం అన్నా తల్లిదండ్రులు మీరు ఏం చేయాలి, మీరు అందరూ కూడా సన్మానించండి. సన్మానించాల్సి వాళ్ళకి ఎప్పుడు కూడా గౌరవం వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వండి. యేసు ప్రభు వారు సిలువపై వేలాడుతూ ఎవరి కోసం ఆలోచించాడు చెప్పండి గట్టిగా? తల్లి కోసం ఆలోచించి యోహానికి చెప్పాడు, యోహాను నా తల్లి నీకు ఇస్తున్నానే, తల్లిలా చూసుకో అమ్మా, ఇక్కడ నుంచి నీ కుమారుడు యోహాను ఆయన నేను చూసుకుని చెప్పి అనగానే యేసు ప్రభు యొక్క బాధ్యత కుటుంబ పరంగా కూడా ఎంత చక్కగా నిర్వర్తిస్తున్నాడో చూడండి. గమనించండి, ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన తల్లిదండ్రులు విలువ ఏదైతుందో దాన్ని కాపాడుకోండి. వన్స్ వాళ్ళు మీ దగ్గర నుంచి దూరం అయిపోయారా, ఒకసారి కానీ వాళ్ళు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారా, వాళ్ళ యొక్క విలువ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతే తెలుస్తాయి. వాళ్ళ యొక్క గొప్పతనము వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తాయి. వాళ్ళ యొక్క మంచితనము వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది. వాళ్ళు ఉన్నంత వరకు ఆ తినేస్తున్నాడు ముసలాడు, ఆ తినేస్తుంది ముసలు అని చెప్పేసి తిట్టుకుంటాం. కానీ ఒక్కసారి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ యొక్క గొప్పతనం, అమ్మ వాళ్ళు ఉండడం వల్ల మాకు ఎంత మేలు జరిగిందని చెప్పి మీరు ఎల్లప్పుడూ కూడా దేవుని ఘనపరుస్తారు. ఉన్నంత కాలము తల్లిదండ్రులు ప్రేమించండి, ఉన్నంత కాలం వారికి లోబడి బ్రతకండి. ఎవరైతే తల్లిదండ్రులు మాకు లేరండి అని చెప్పేసి అంటున్నారో, దేవునికి ఇచ్చిన భర్త, దేవునికి ఇచ్చిన భార్య, ఒక తండ్రిగా ఒక తల్లిగా దేవునికి ఒక రీప్లేస్మెంట్ ఏర్పాటు చేశారు కనుక వాళ్ళని చక్కగా చూడండి, వాళ్ళని చక్కగా ప్రేమించండి. ఏ లోటు రాకుండా, వాళ్ళకి ఏ శ్రమ పెట్టకుండా, వాళ్ళ యొక్క కంట్లోంచి ఎటువంటి దుఃఖకరమైన కన్నీళ్ళు రాకుండా ఆనంద బాష్పాలు రావాలి తప్ప, నీ నుంచి వాళ్ళకి సంతోషము దొరకాలి తప్ప దుఃఖము రాకూడదు. యేసు ప్రభు వారు బ్రతికినంత కాలము మరియా తల్లి అయిన మరియ యొక్క ఆ యొక్క కన్నీళ్ళు కార్చింది. ఆ కన్నీళ్ళు దుఃఖముతోనా ఆనందంతోనా? అంటున్నారేంటండి? చెప్పండి. ఆనందంతోనే. ఏది చేసిన ఆనందమే. ఎంత ధైర్యం అంటే విందు కానా విందులో ద్రాక్షరసం అయిపోతే ఎవరికొచ్చి చెప్పింది ఫస్ట్?
యేసుప్రభుకి వచ్చి, యేసుప్రభు ఎలాగ అయ్యిందిరా, ఇల్లు చూడు మొత్తం సంగతి అంటే మొత్తం యేసుప్రభు చెక్క పెట్టుకుని వచ్చేసాడు. గమనించండి, అలా ఉండాలి. తల్లి నిన్ను చూస్తే ధైర్యపడిపోవాలి. "ఒరు బాబు వచ్చాడురా ఈడు సంకిగాడు" అన్నట్టు ఉండకూడదు. వచ్చాడురా బాబు, వచ్చిందిరా బాబు అని చెప్పేసి అనుకోకూడదు. గమనించండి, ఎల్లప్పుడూ కూడా మీ తల్లిదండ్రులను గౌరవిస్తుండండి. సమూయేలు చూడండి, తల్లికి ఎంత చక్కగా లోబడ్డాడో. యవన ప్రాయం బాలుడైన సమూయేలు, ఏ సమూయేలు? చిన్నప్పటి నుంచి ఎక్కడ పెరిగాడు? చర్చిలోనే పెరిగాడు, మందిరంలోనే పెరిగాడు. ఏటమ్మా, నేను ఆడుకుంటాను, నేను తొక్కుంటాను, సైకిల్ తొక్కుంటాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పేసి అనలే. మందిరానికి వెళ్ళేవాడు, పాటలు పాడేవాడు, పరిశుద్ధ గ్రంథాన్ని చదివేవాడు. ఎంత గొప్పగా ఉన్నాడంటే తల్లి మాటకు విధేయుడే ఉన్నాడు గనుక, తల్లి మాటకు విధేయుడై ఆ మాటలన్నీ కూడా గౌరవించి తల్లిని ఆ రీతిగా సన్మానించాడు గనుక ప్రవక్తగా దేవుడు, మధ్యవర్తిగా దేవుడు సమూయేలును వాడుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో పెట్టాలి అంటే నీకిచ్చిన కుటుంబానికి నువ్వు ఏమివ్వాలి? విలువ ఇవ్వాలి. చెప్పండి గట్టిగా, విలువనివ్వాలి. పక్కింటోళ్ళకో, ఎదురింటోళ్ళకో, పై ఇంటోడికో విలువలు ఇవ్వడం కాదు, వాళ్ళకి సహాయం చేయండి, నేను తప్పని అనట్లేదు. కానీ నీ కుటుంబానికి ఖచ్చితంగా నువ్వు విలువ ఇచ్చినట్లయితే అమ్మని చక్కగా చూసుకోండి, నాన్నని చక్కగా చూసుకోండి, భార్యను చక్కగా చూసుకోండి, భర్తను చక్కగా చూసుకోండి, పిల్లల్ని చక్కగా చూసుకోండి. ఈ రీతిగా మీరు అందరూ కూడా వాళ్ళు ప్రేమించినట్లయితే మీ దీపము ఎల్లప్పుడూ కూడా మండుతూనే ఉంటుంది. హల్లెలూయా.